Hi friends, welcome back to my channel. ఇవాళ థర్డ్ క్లాస్ నుండి 10th class వరకు ఉండేటటువంటి పారిభాషిక పదజాలం వర్ణమాల గురించి అయితే ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. క్రింది వానిలో అల్పప్రాణి అక్షరం కానిది అని అడిగాడు. నా అన్నమాట. కా దా త వాటి అక్షరాలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్రింది వానిలో మహాప్రాణ అక్షరాన్ని గుర్తించండి. డ ఒత్తు ఉండేటటువంటి అని మహాప్రాణాలు, ఒత్తు లేని వాటిని అల్పప్రాణాలు అని అంటారు. క్రింది వానిలో హ్రస్వ అక్షరాన్ని గుర్తించండి. ఆ. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దానిని ద్విత్వాలు లేదా ద్విరుక్తాలు అని అంటారు. క్రింది వానిలో ద్విరుక్త పదం కాని దానిని గుర్తించండి. సుబ్బత్తమ్మ, సుబ్బమ్మత్త, సుబ్బమ్మత్త అది కాదనమాట. చూడండి, ఇవన్నీ ద్విరుక్త పదం అన్నమాట. వెంకయ్య, కప్ప, నవ్య కాని దాన్ని అడిగారు కాబట్టి. ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా చేరితే దానిని సంయుక్తం అంటారు. క్రింది వానిలో నామవాచకం కానిది ఆమె, ఇది సర్వనామం అన్నమాట. ఇప్పుడు మూడు కలిసి పేర్లు ఉన్నాయి కాబట్టి నామవాచకం. నామవాచకాలకు బదులుగా వాడే వాటిని ఏమంటారు అంటే సరైన దానిని గుర్తించమన్నాడు. అతడు సర్వనామం. లక్ష్మీ వాళ్ళ అత్త పార్కు అనేది నామవాచకాలు. పనిని తెలియజేసే పదం క్రియ. క్రింది వానిలో ఉభయ అక్షరం కానిది ఏది కాదనమాట. ఇది తప్పిది. సున్నా, విసర్గ, అరసున్న ఇవన్నీ ఉభయ అక్షరాలు అన్నమాట. నామవాచకాల గుణాలను తెలిపేది విశేషణాలు. నామవాచక గుణాలను తెలిపేది విశేషణాలు. అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది. పై వాక్యములు గల విశేషణాన్ని గుర్తించండి. మంచి విశేషణం అన్నమాట. జరిగిపోయిన పనిని తెలియజేసే కాలం భూతకాలం. జరుగుతూ ఉన్న పనిని తెలియజేసేది వర్తమాన కాలం. జరగబోయే పనిని తెలియజేసేది భవిష్యత్ కాలం. రాబర్ట్ ఆటల పోటీకి వెళతాడు. కాలాన్ని తెలపండి. వెళతాడు, ఇంకా వెళ్ళలేదు, రేపు వెళ్తాడనమాట, భవిష్యత్ కాలం. సలీమ పాఠం చదవబోతుందని స్నేహితుడికి చెప్పింది. భవిష్యత్, చదవబోతుందని రేపు. కావ్యం యొక్క భావం పూర్తయినదని తెలిపేది సమాపక క్రియ. వాక్యం యొక్క భావం ఇంకా పూర్తి కాలేదని తెలిపేది అసమాపక క్రియ. క్రింది వానిలో సమాపక క్రియ కానిది ఉండి, చూపించింది, ఇచ్చారు, చేశారు. కరెక్ట్. సమాపక క్రియ కానిది అని అడిగాడు ఇక్కడ. ఇది క్రింది వానిలో అసమాపక క్రియ కాని దానిని గుర్తించండి. చూశారు, ఇది అసమాపక క్రియ కాదనమాట. ఇవి మూడు అసమాపక క్రియలు. క్రింది వానిలో వర్ణమాలకు సంబంధించి వేరుగా ఉన్న పదాన్ని గుర్తించండి. Post card. వాక్యాలలో కాలాన్ని బట్టి మారేవి క్రియలు. యాదయ్య సౌజన్యకు బహుమతి ఇచ్చాడు. లో కర్తని గుర్తించండి. యాదయ్య.
తాబేలు కుందేలును ఓడించింది. ఇందులో కర్మను గుర్తించండి. కుందేలు. క్రింది వాటిలో భిన్నంగా ఉన్న వాక్యాన్ని గుర్తించండి. యాదయ్య సౌజన్యకి బహుమతిని అందించాడు. ప్రకృతిలోని వాటిని వర్ణించి చెప్పడానికి భాషా భాగాలలో దేనిని విరివిగా వాడుతాము? విశేషణం. క్రింది వానిలో భిన్నంగా ఉన్న వాక్యాన్ని గుర్తించండి. మా ఉపాధ్యాయుని పేరు రాముడు. భాషా భాగాలకు సంబంధించి సరి కాని దాన్ని గుర్తించమన్నాడు. ఇక్కడ క్రియ లేకపోతే ఆ వాక్యానికి పూర్తి అర్థమే ఉండదు. కరెక్ట్. పేర్లను తెలియజేసేదానిని నామవాచకం అంటారు. కరెక్ట్. నామవాచక గుణాన్ని తెలిపేదాన్ని విశేషణం అంటారు. కరెక్ట్. క్రియలేని వాక్యాలు కూడా అర్థాన్ని ఇస్తాయి. కరెక్ట్. క్రింది వానిలో క్రియారహిత వాక్యాన్ని గుర్తించండి. క్రియారహిత వాక్యం వచ్చేసి గొర్రె తోక బెత్తెడు, అది క్రియారహిత వాక్యం. క్రింది వానిలో వర్ణమాల గురించి సరైనది కానిది అని అడిగాడు. పైవన్నీ సరైనవి. వర్ణమాలకు గల మరొక పేరు అక్షరమాల. ప్రతి హల్లులో రెండవ ధ్వని అచ్చు. సంయుక్త అక్షరములు 3 లేదా 4 ధ్వనులు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ క్రింది వానిలో వర్ణమాల గురించి సరైనది కానిది. అరసున్న విసర్గ తత్సమ పదాలలో మాత్రమే కనిపిస్తుంది. ఇక మాత్ర అనగా రెప్పపాటు కాలం. కరెక్ట్. 2 మాత్రల కాలంలో ఉచ్చరించేవి దీర్ఘాలు. కరెక్ట్. పరుసాలు సరళాలను కలిపి అల్ప ప్రయాణాలు అని అంటారు. కచట దెబ్బలు గజడ దెబ్బలు. కరెక్ట్. క్రింది వల్ల భాషా భాగాలకు సంబంధించి సరైనది కానిది. నామవాచకానికి మాత్రమే ఉన్న గుణాన్ని తెలిపేదానిని విశేషణం అంటారు. లింగవచన విభక్తుల వలన మారని దానిని అవ్యయం అంటారు. పేరుకు బదులు ఉపయోగించేది సర్వనామం. కరెక్ట్. నెక్స్ట్ క్రింది వానిలో నవరసాలకు సంబంధించి సరికానిది. మొహాన్ని కలుగజేసేది శృంగారం, సరికానిది. నవ్వును తెప్పించేది హాస్యం, ఏడుపును తెప్పించేది కరుణం, ఉత్సాహాన్ని కలుగజేసేది వీరం. క్రింది వానిలో క్రియలకు సంబంధించి సరికానిది. క్రియాసహిత వాక్యాలలో తప్పకుండా అసమాపక క్రియ ఉంటుంది. తప్పు. తిని, చూసి అనేవి అసమాపక క్రియలు. పూర్తి పని పూర్తి కాని క్రియలు అసమాపక క్రియలు. కరెక్ట్. ధృత ప్రకృతి కాలకు సంబంధించి సరి కాని వాక్యం. పదం చివర ఉన్న నకారాన్ని ధృతము అంటారు. కరెక్ట్. నకారం పదం చివర గల పదాలు ధృత ప్రకృతి కాలు. కరెక్ట్. ధృత ప్రకృతి కాలకు పరుషాల పరమైతే సరళాలు ఆగమంగా వస్తాయి. తప్పిది. క్రింది వానిలో ధృత ప్రకృతి కాలకు సంబంధించి సరి కానిది. ఆదేశ సరళానికి ముందున్న ధృతానికి బిందు శ్లంశేషలు ఆగమంగా వస్తాయి. తప్పిది.
ధృత ప్రకృతికాలకు పరుషాలు పరమైతే సరళాలు ఆదేశంగా వస్తాయి. కరెక్ట్. పదాలకు సందర్భాన్ని బట్టి బిందువు లేదా సంశ్లేష వస్తుంది. కరెక్ట్. పూచంగలువులు అనే పదంలో ధృతం అరసున్నాగా మారుతుంది. కరెక్ట్. క్రింది వానిలో వచనాలకు సంబంధించి సరి అయినది కానిది. సంస్కృతంలో వచనాలు రెండు రకాలుగా. ఇచ్చతే ఇతి వచనం అనగా చెప్పబడేది వచనము. ఒక సంఖ్యను తెలియజేసేది ఏకవచనాలు. పుస్తకం, తలుపు అనేవి ఏకవచనానికి ఉదాహరణలు. క్రింది వానిలో నిత్యేకవచనం కానిది. అట్లు, చమురు, పుత్తడి, నలుపు నిత్య ఏకవచనాలు ఇవి. ఇవి కాదు. నిత్య బహువచనాలు కానిదని ఆముదం అనేది కాదు. అందరూ, పెసలు, పాలు కరెక్ట్, నిత్య బహువచనాలు. క్రింది వానిలో వచనాలకు సంబంధించి సరికానిది. పాలు, పాలు, వర్ణము, వర్ణాలు, నిషిదీని, నిషీదినులు, తనువు, తనువులు కరెక్ట్. ఇది కాదనమాట. ఏకవచనము బహువచనంగా మారే సమయంలో సరికానిది. లూకు ముందు పదం చివర ఈగా మారుతుంది. ఇది కాదు. పదం చివర మూ లేక సున్నా ఉంటే లోపిస్తుంది. పదంలో సున్నా లేదా మూకి ముందు ఉన్న అచ్చు దీర్ఘము అవుతుంది. బహువచనం రెండు లేదా అంతకంటే ఎక్కువ వస్తువులని తెలుపుతుంది. ఏకవచనం బహువచనంగా మారే సమయంలో సరికానిది అని అడిగాడు. ఇక్కడ పదం చివర ఆ అంటే బహువచనంలో దీర్ఘం వస్తుంది. ఇది కరెక్ట్. ఇది పదం చివర లూ చేరితే డూ లోపిస్తుంది. ఇది కరెక్ట్. పదం చివర do, deal, లు, రు ఉంటే లు చేరుతుంది. ఇది కరెక్ట్. లూకు ముందు పదం చివర నూను లోపిస్తుంది. ఇది తప్పు. క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. సరికానిదని అడిగాడు ఇక్కడ. పురుష స్త్రీ జడభేదాలని లింగము అని తెలుపుతుంది. పురుషులని గురించి తెలిపేది మహత్తులు, స్త్రీలను గురించి తెలియజేసేది అమహత్తులు. ఇది తప్పు. మహతీ వాచకాలు. నపుంసక లింగాన్ని తెలియజేసేది క్లీబములు. ఓకేనా? క్రింది వానిలో సరికాని దానిని గుర్తించమన్నాడు. శబ్దాన్ని ఆశ్రయించి సంస్కృతంలో లింగం ఉంటుంది. అర్థాన్ని ఆశ్రయించి తెలుగులో లింగం ఉంటుంది. అర్థాన్ని ఆశ్రయించి చివర మూ చేరితే సంస్కృతంలో పుంలింగం అవుతుంది. సంస్కృతంలో లింగాలు మూడు రకాలు. ఇది సరికాదనమాట. చివర మూ చేరితే సంస్కృతంలో పుంలింగం అవుతుంది అని తప్పిది. 1, 2, 4 కరెక్ట్ అనమాట. క్రింది వానిలో లింగాలకు సంబంధించి సరికానిది. కృష్ణుడు, శంభువు, రాముడు మహద్వాచకాలు కాదు, ఇవి మహత్తులు అన్నమాట, పురుషులు కాదు. ఇలా సీత, లక్ష్మి, సరస్వతి మహతీ వాచకాలు. చెట్టు, గోడ, వృక్షం అమహద్వాచకాలు. కరెక్ట్ కదా. క్రింది వానిలో సరైనది కానిది. ఒక వాక్యంలో ఎన్ని లింగాలైనా ఉండవచ్చు. సముద్రము, నది అనేవి మహద్వాచకాలు. ఆవు, ఎద్దు, చిలుక అమహద్వాచకాలు. చూసారు కదా, ఇది తప్ప అనమాట.
సారీ, సరైనది కానిది అడిగాడు కాబట్టి ఇది. క్రింది వానిలో పరుషాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఎక్కడో ఉన్న వారిని గురించి తెలియజేసేది ప్రథమా పురుష, ప్రథమా పురుష. ఎదుటి వారి గురించి తెలియజేసేది మధ్యమ పురుష. తనని గురించి తెలియజేసేది ఉత్తమ పురుష. పైవన్నీ సరైనవేనంట. పైవన్నీ సరైనవే, సరైనవే అన్నమాట. క్రింది కాలాలలో భిన్నమైన దానిని గుర్తించండి. భిన్నమైనది తదాత్మకాలం, తద్ధర్మకాలం, భూతకాలం, భవిష్యత్ కాలం, వర్ధమాన కాలం ఇవన్నీ ఉంటాయి. ఇది ఒక్కటి వేరేగా ఉందన్నమాట. క్రింది వానిలో తద్ధాత్మక కాలానికి సంబంధించి వాక్యాన్ని గుర్తించండి. సూర్యుడు తూర్పున ఉదయించును. కరెక్ట్. రాముడు బడికి వెళ్ళాడు. నేను అన్నం తింటున్నాను. మంచిగా చదివితే ఉన్నత శిఖరాలు అధిరోహించగలడు. సూర్యుడు తూర్పున ఉదయించును అనేది కరెక్ట్. ప్రామాణిక భాషకు సంబంధించి సరికానిది. దీనికి గల మరొక పేరు మాండలిక భాష. ఇది సరికాదు. శిష్ట వ్యవహారిక భాష అని కూడా అంటారు. కరెక్ట్. మాండలికాల మధ్య అనుబంధాన్ని చేకూర్చుతుంది. కరెక్ట్. పుస్తకాలలో వాడే భాష మాండలిక భాష. తప్పు. రెండు తప్పు అన్నమాట. ఈ రెండు కరెక్ట్ అన్నమాట. చూశారు కదా, ప్రథమ పురుష, ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ, ఉత్తమ, మధ్యమ. నెక్స్ట్ వచ్చేసి క్రింది భాషా భాగాలను సరిగా జతపరచండి. నామవాచకం తెలుగు, విశేషణం ఎర్రని, అవ్యయం కాని, క్రియ చదివాను. క్రింది వానిలో ప్రకృతి వికృతులకు సంబంధించి సరికాని జత. ధర్మపదం ధమ్మపదం, ముత్యం ముత్యము, భాష భాష, కార్యము కర్జం. ఆడ తప్పు. ఇక్కడ ఒత్తుంది, ఒత్తులేదు ఇక్కడ. క్రింది వానిలో సరైన ప్రకృతి వికృతులు జత సరికాని జతను తెలపండి. అడవి అటవి, రాత్రి రాత్రి, రాత్రి రాత్రి, ఆకాశం ఆకాశం, ఈశా మెలిక్ష కాదు మౌష అనమాట. సహాయం సహా సా సహాయం. క్రింది ప్రకృతి వికృతులను జతపరచండి. స్నేహం నీయం, కీర్తి కీర్తి, శక్తి శక్తి, సముద్రం సంద్రం. క్రింది ఉన్న వాక్యాల గీత గీసిన పదాలకు సంబంధించి సరైన సంస్కృతి వికృతి కాని దాన్ని గుర్తించండి. గొప్పవారి చరిత్ర తప్పక చదవాలి. చరిత. నగల దుకాణంలో ముత్యాల దండలు వేలాడుతున్నాయి. ముత్యాల మౌక్తికములు. విద్యార్థి నిత్యము పాఠశాలకు హాజరు కావాలి. సత్యము.
క్రింది వానిలో ప్రకృతి వికృతులకు సంబంధించి సరికాని జత. భూమి భూమి తప్పిది. ధర్మం దమ్మం, శ్రీ శ్రీ, గౌరవం గారవం. క్రింది వానిలో ప్రకృతి వికృతులకు సంబంధించి సరికాని జత. ప్రాణం పానం, సింహం సింగమ, సిగం తప్పు సింగం, సుఖం సుఖం, ముఖం ముఖం మొహం. క్రింది వానిలో ప్రకృతి వికృతులకు సంబంధించి సరికాని జత. స్తంభం కంబ కదం తప్పిది. సహాయం సాయం, నిద్ర నిదుర, పుణ్యం పుణ్యం కరెక్టు. క్రింది వల్ల ప్రకృతి వికృతులకు సంబంధించి సరికాని జత. దరి వడ్డు, సముద్రం సంద్రం, దేవాలయం దేవాలం. ఓకేనా? ఖ ఖ ఛ ఛ ఠ ట అనేవి మహాప్రాణాలు. ఒత్తున్న అక్షరాలన్నీ మహాప్రాణాలు. క్రింది వాటిలో కేవలం హ్రస్వాక్షరాలతో ఏర్పడిన పదం గుర్తించండి. అరక హ్రస్వాక్షరం కాబట్టి అంటే ఆ అనమాట. ఫస్ట్ ఆ. ఇవన్నీ ఒత్తున్న పదాలు కాబట్టి అనే అక్షరాలను మహాప్రాణాలు అంటారు. మహాప్రాణ అక్షరాలకు మరొక వ్యాకరణ పరిభాష వర్గయుక్కులు అంటారు. ఉభయ అక్షరాలు అంటే అరసున్నా సున్నా అరసున్నా విసర్గ. శశాంక్ షర్మిల హరీషులు సరకాసుకు వెళ్ళారు. ఈ వాక్యంలో ఊష్మ అక్షరాలు ష స స స ఊష్మాక్షరాలు ఇవి. క్రింది వాళ్ళ అల్ప ప్రాణ అక్షరాలు క గ చ జ ఇవి ఒత్తు లేనివి కాబట్టి అల్ప ప్రాణ అక్షరాలు అవుతాయి. క్రింది వల్ల మహాప్రాణ అక్షరాలు ఒత్తు ఉన్న అక్షరాలు అన్నమాట. ఇవి కాదు ఇవి. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే ఆ అక్షరం ద్విత్వాక్షరం. ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా చేరినట్లు ఆ అక్షరం సంయుక్త అక్షరం. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.